నమస్తే అండి, నేను రాజవర్ధన్ రెడ్డి, Dharthi SPK Farm నుంచి మాట్లాడుతున్నా. ఈ శనివారం రోజు మన ఫామ్ను చూడడానికి నల్గొండ నుంచి పాపిరెడ్డి గారు, సత్తిరెడ్డి గారు, గోవర్ధన్ రెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు, క్షేత్రపాల్ రెడ్డి గారు, నాగేష్, కుప్పం నుంచి నారాయణప్ప గారు వచ్చారు.
సత్తిరెడ్డి గారు, గోవర్ధన్ రెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి, క్షేత్రపాల్ రెడ్డి, నాగేష్, నారాయణ,
వీళ్ళందరూ 60 by 60 5 layer farming వల్ల రైతు ఎంత మంచి కావచ్చు. వాళ్ళందరూ ఆల్రెడీ అనుభవం ఉన్న వాళ్ళు, వీళ్ళంతా రైతు, కొత్త రైతులు కాదు, పాత రైతులంతా, రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, వ్యవసాయం చేస్తున్న వాళ్ళు.
రైతు కుటుంబం నుంచి.
వీళ్ళందరూ కెమికల్స్ వాడుతూ నష్టపోతూ కెమికల్స్ లేకుండా గో ఆధారిత వ్యవసాయం చేయాలి అనే ఒక సంకల్పంతోన ఆల్రెడీ వాళ్ళకు జీవామృతం, ఘనామృతం కొంత అప్లై చేసి కొంత చేసి చూసి ఉన్నారు. దాని ఫలితాలు కూడా పొందున్నారు. ఇంకా బెస్ట్ బెటర్గా ఏం చేయొచ్చు, 5 layer farming చేస్తే ఎంత బాగుంటుంది. ఇక్కడ 5 layer farming మన వీడియోస్ చూసి విజయరామారావు గారు ఒక మీటింగ్లో చెప్పిన దానికి వాళ్ళు కూడా ప్రభావితం అయ్యి ఇక్కడ చూద్దామని వచ్చారు. వారి మాటల్లో కూడా మనం విందాం, నిజంగా 5 layer farming వల్ల ఎంత లాభాలు ఉన్నాయి, ఏమున్నాయి. ఒక సన్నకారు రైతు, చిన్న రైతు కూడా మంచిగా బ్రహ్మాండంగా ఆర్థికంగా బలపడేందుకు ఒక పెద్ద రైతు కూడా ఈ విధానంలో చేసుకున్నట్టుంటే వాళ్ళు కూడా చాలా బ్రహ్మాండంగా చేసుకునే విధానంగా ఈ డిజైనింగ్ ఉంది. ఇదంతా ఒకటే సార్ నేను చెప్పేది, ఎవరికైనా సరే నిజంగా ఈ పద్ధతి 100% చేయాలనుకునే వాళ్ళు చేయండి. సగం చేసి సగం వదిలిపెట్టేటోళ్ళు చేయమాకండి. ఎందుకొరకు అంటే సిస్టమ్ చాలా మంచిది. ఇది సిస్టమ్ను నువ్వు ఫాలో కాకుండా నువ్వు తోచింది చేసి సిస్టమ్ను ఫెయిల్ చేయకండి దయచేసి. సిస్టమ్ ఏదైతే మనకు విజయరామారావు గారు, పాలేకర్ గారు చెప్పిరో ఆ సిస్టమ్ను తూచా తప్పకుండా పాటిస్తే మీరు ఎక్కువ మందులు కొట్టాల్సిన అవసరం లేకుండా జీవామృతము, పుల్లటి మజ్జిగ, నీమాస్త్రముతో పని అయిపోతుందండి. అంత కొద్ది ఎక్కువ అవసరమే రాదు. నాకున్న అనుభవం ప్రకారం ఈ 8 నెలలు 9 నెలలు మేము ఈ 5 layer ఫార్మింగ్లో చేస్తున్నాం, మీరు అంతా చూస్తున్నారు ఇదంతా ఎట్లుందని. నేను వారిని కూడా ఎక్కువ ప్రయాసపడొద్దు. నేను కూడా అన్ని రకాల కల్చర్స్, ఫార్మా కల్చరు, చువాంగ్ కల్చరు, అహ్మదాబాద్ దగ్గర అవి చాలా ట్రైనింగ్స్ పోయి వచ్చినండి. పోయి వచ్చినాక కూడా నాకు అనిపించింది ఏంటంటే ఆవు ద్వారా వచ్చిన పేడ, మూత్రము, పాలతోన మనము వ్యవసాయం ఎట్లా చేయొచ్చు. ఈ వ్యవసాయం విధానం చాలా సింపుల్గా, స్వీట్గా, నీట్గా, తక్కువ పనితోనే ఉంది కాబట్టి నేను దీన్ని ఎంచుకొని దీని ప్రకారమే గత 8 సంవత్సరాల నుంచి చేస్తున్నా. బాగా సీరియస్గా ఈ 8 నెలల నుంచి చేస్తున్నా. అప్పటి నుంచి నాకు అసలు చాలా అద్భుతమైన ఫలితాలు కనపడుతున్నాయి. అదంతా సార్ వాళ్ళు చూసి వాళ్ళు కూడా వాళ్లకు మా సలహాలు పనికొస్తే వారు స్వీకరించాలి, వారి ఎక్స్పీరియన్స్ మేము స్వీకరిస్తాం. అట్లా దీన్ని సమగ్ర సుస్థిర వ్యవసాయం చేయాలనేది మా ఆలోచన. సార్ గారి మాటల్లో విందాం మనం. చెప్పండి.
మాది గానువెల్లి గ్రామం, నాంపల్లి మండలం. నా పేరు సత్యరెడ్డి. నేను యూట్యూబ్ ద్వారా విజయరామ్ గారి ప్రోగ్రాం విని వ్యవసాయంలో ఫస్ట్ మందులు లేకుండా పండించాలి అనే ప్రోగ్రాం యూట్యూబ్ ద్వారా విని తర్వాత దాన్ని ఫాలో కావాలనే ఉద్దేశంతో 2 ఆవులు కూడా కొనుక్కున్నా. కొనుక్కొని నేను జీవామృతం, ఘనజీవామృతం ఇవి ఏమైనా నేను ఒక పైరు ఏంది వరికే చేసిన, వరికి అండ్ పత్తికి పెంట వేసి దాంట్లో మండగట్టి అవే చేసిన. నాకు కొంచెం పత్తిలో ఫలితం అనిపించింది. ఎందుకంటే ఒక మందు ఒక చెంచా కూడా వేయలే. తర్వాత ఏం చేసినాము, మళ్ళీ మందు కొట్టిన పై మందులు కూడా నేను బ్రహ్మాస్త్రం, అగ్నాస్త్రమే కొట్టిన. దానివల్ల పురుగు ఏం పెద్దగా ఏం రాలే. జీవామృతం ఒకటేసారి ఇచ్చిన పత్తి చేనుకు. ఇంకా వరి చేను మాత్రం 3-4 సార్లు ఇస్తాను ఎప్పుడైనా. కానీ చల్లటి మధ్య కూడా ఒకటేసారి కొట్టిన నేను. వేరే నేను చేసిన ఈ 3 ఇయర్స్లో అంత వాటర్ కూడా నాకు ఎక్కువ లేదు కాబట్టి ఉన్నంతలో దాన్ని మాత్రం దానికి మెయిన్ ప్రాధాన్యత ఇస్తున్నా. ఇంకా ఇట్లా కాకుండా కూడా నేను గోకులామృతం కూడా గోకులామృతం ఇస్తున్నా.
గోకృపం
అప్పుడప్పుడు డీకంపోజ్ కూడా వాడుతున్నాం, పొలంలో కూడా డీకంపోజ్ వాడతా. ఇవి మంచిగానే అనిపించింది నాకు. కాకపోతే ఇక్కడ ఏముందంటే ఎవరు చెప్పినా ఈ విధానం చెప్తే ఏ మన దగ్గర మంద మంది అంతా మీరు చెప్పండి, మీరు అంతా చేసేది సాధ్యం కాదు, ఇది అన్ని మాటలే కానీ చెప్పేది ఒకటి చేసేది ఒకటి అంటారు. కానీ అది కరెక్ట్ కాదు. వాస్తవంగానే భూమిని విషయం కాపాడుకోవాలంటే ఆవు ఉంటే ఖచ్చితంగా వ్యవసాయం చేయొచ్చు. పాల ఎకరాల విధానం ఏంది, ఒక ఆవుతో 30 ఎకరాలు చేయాలని చెప్తున్నాం, చేయొచ్చు. ఇందులో ఒకేసారిగా చేయకుండా రైతుల మనం మొత్తం కొద్ది కొద్ది చేసుకుంటూ పోతే తప్ప ఒకేసారి చేయాలంటే సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే ఇది మనుషులతో చేసుకున్న పని. మన ఇంటి ఆరు చేసుకుంటే ఒక 3-4 ఎకరాలు చేసుకోవచ్చు, కానీ పెద్దగానైతే చేయలేము మనం. ఒక కుటుంబం అయితే ఒక కుటుంబం 4 ఎకరాలు మంచిగా చేసుకోవచ్చు, తోటలు కానీ ఇవన్నీ కానీ. మేము అదే విధానంతో పాటించాలని తోటి ఈ పై లేవర్ వ్యవసాయం ఎట్లా ఉంటుంది అనేది భోజనకాల నేను ఈ భోజ అనేది సారు నాకు మ్యాప్ కూడా ఇచ్చిండు, విజయరామ్ గారు మ్యాప్ కూడా ఇచ్చిండు, ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి ఇట్లా పెట్టుకోవాలని నాకు మొక్కలు కూడా ఇచ్చిండు. కానీ ఈ భోజలు పోసి మరి ఎట్లా చేస్తున్నది ఈ వి ఆకారంలో చేయాలని చెప్పిండు. ఈ భోజల కోసమే నేను వాస్తవంగా చూడాలని వచ్చింది అలా. ఓకే
గారు, నా పేరు గోవర్ధన్ రెడ్డి, మాది నల్గొండ. ఇప్పటివరకు అయితే నేను ఈ రకమైనటువంటి వ్యవసాయాన్ని చూడడం మొదటిసారి. నాకు ఇంతకుముందు ఏ అనుభవం లేదు. కాకపోతే అంటే భవిష్యత్తులో మన పిల్లల తరానికన్నా మంచి ఫుడ్డును అందించాలనే ఉద్దేశంతో ప్రత్యేకించి చూసి దీనిలో అవలంబించి ఫలితాలు పొందాలనే ఆలోచనతో ఉన్నాను.
సరే, మాట్లాడండి.
Thank you.
నాకు ఏం కాలే.
నా పేరు క్షేత్రపాల్ రెడ్డి. మా తండ్రి ఆధ్వర్యంలో మేము ఒక 3 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం వ్యవసాయమే చేస్తున్నాము. వరికి ఇంతవరకు మేము సల్ల తెగులు వచ్చినా కానీ ఇంతవరకు వాడలేదు. ఏదైనా ఇది జీవామృతము ప్లస్ ఈ పుల్లటి సల్లతోటి మేము ఇంతవరకు చేసాము. ప్లస్ ఇక మామూలుగా ఇప్పుడు కానగాకు, <clears throat> వేపాలాకు కూడా సప్లై చేయడం వల్ల కూడా భూమిలో మంచి ఈ లాస్ట్ ఇయర్ కూడా మేము అదే అప్లై చేసాము. వీలైనంత వరకు 90% వరకు వస్తుంది. ఒక వాతావరణం మారే కొద్దీ కొంచెం అక్కడక్కడ పురుగు పడడం వల్ల దానికి ఎక్కువ స్ప్రెడ్ అయిపోతుంది. దాన్ని నివారించడానికి ఇంకా కొన్ని మన సైంటిస్టుల ఎక్స్పర్ట్లు స్టెప్ బై స్టెప్ అందరూ మందుల కన్నా ఉంటుంది. ఒక 2-3 స్టెప్ కొంచెం కొంచెం గ్రోత్ ఆకర్షిస్తే మాత్రం మనకు అంత పంట దాన్ని బట్టి మనం స్టేజ్ కాకుండా మనం ఇయర్ బై ఇయర్ మనం ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతే మనకు ఆ ఫలితాన్ని ఇంకొంచెం ఇంకొక 2 ఎకరాలు ఎకరం ఎకరం పెంచుకుంటా మనం చేయాలనే ఆకర్షణ ఇంకా ఎక్కువ అవుతుంటాం. మనం నలుగురు ప్రజెంట్ జనరేషన్ ఎక్కువ ఇష్టపడట్లేరు. తొందరగా పంట రావాలి, మనకు చేత తక్కువ ఉండాలి అనే ఉద్దేశం వల్ల ఆగిపోతున్నారు చాలామంది ఈ ప్రకృతి వ్యవసాయం చేయడానికి. కానీ దీంట్లో దిగిన తర్వాత ఇయర్ బై ఇయర్ మనం మనలోనే మార్పు కలుగుతుంటుంది ఈ పంట ఫలితాలను చూసి. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ఆకర్షితులై ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను.
నా పేరు నారాయణప్ప. మేము కుప్పం నియోజకవర్గము శాంతిపురం మండలం నుంచి వచ్చినాను. ఇక్కడ సార్ వచ్చేసి 5 లేయర్ మోడల్ ఎట్లా చేస్తూ ఉండారని చెప్పేసి చూడాలని చెప్పేసి వచ్చినాము. మేము దగ్గర దగ్గర 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి ప్రకృతి వ్యవసాయం ద్వారా వరి పండిస్తున్నాం. ఫస్ట్ వరిని బీజామృతం నుంచి స్టార్ట్ చేసుకుంటే బీజామృతం కలిపిన తర్వాత మళ్ళీ నీమాస్త్రము, బీజామృతం అయిన తర్వాత జీవామృతము అన్నీ కలిపి మేము పంట చేసినాము. పంట బాగొచ్చింది. మళ్ళీ పురుగు మందులు వచ్చేటప్పటికి నీమాస్త్రం కూడా బాగా ఫలితం కూడా వచ్చింది. ఈ ప్రకృతి సిద్ధంగా పండించినటువంటి పంట కూడా మనము తీసుకుంటూ ఉంటే ఆరోగ్యకరంగా ఉంటా ఉన్నాము. ఈ విషరసాయనాల నుంచి ఎప్పుడు బయటపడతామా అని చెప్పేసి మేము చాలా ఆశగా ఉన్నాము. సార్ వచ్చేసి మాకు మార్గదర్శకంగా ఇవన్నీ ఇక్కడ ఎట్లా 5 లేయర్ మోడల్ ఎట్లా చేయాలా ఏమి అనేసి మేము కూడా ఇప్పుడు అన్నోళ్ళు చెప్పినట్ల మేము చూసినాము. మేము సొంతంగా తయారు చేస్తామని 5 లేయర్ మోడల్లో వీళ్ళు ఈ మాదిరి యూట్యూబ్లో వచ్చేదాన్ని చూస్తే కూడా ఇక్కడ న్యాచురల్గా వచ్చి చూసి మనం ఎట్లా నేర్చుకోవాలనే దీని చేత వచ్చి నేర్చుకున్నాము. చాలా
అంటే ఈ మామిడి చెట్లు అంటున్నారా?
మామిడి చెట్లు కానీ, కొబ్బరి చెట్లు కానీ, నిమ్మ చెట్లు కానీ అన్ని ఆడ తెచ్చినాం. ఇంకా ఈ అరటేమో శ్రీకాకుళం నుంచి తెప్పించినాం. ఇవన్నీ ఏమో సీడ్సే.
ఈ పొపాయ్ బొపాయ్.
పప్పాయే నాకు దెబ్బ కొట్టింది. ఫస్ట్ విత్తనాలు పెట్టినాం, అందుకొరకు దీని అంత పొడుగు లేదు చూడండి పప్పాయి. విత్తనాలు పెడితే రాలే వర్షాలకు, మళ్ళీ ట్రేలర్లో పెట్టినాం, అప్పుడు వచ్చినట్టు ఉన్నాయి.
ఆ గింజలు మీరు తెచ్చుకున్నాయా?
మేము మహారాష్ట్ర నుంచి అంటే దేశీయ వాళ్ళు ఇవే తెచ్చినాం.
ఎట్లా పడ్డది ప్యాకెట్?
అనేది.
30. సో చాలా సంతోషం అండి. రైతులందరూ వచ్చి 3 సంవత్సరాల నుంచి ఇవాళ తినాలనే కోరిక అందరి వినియోగదారులకు బాగా పెరిగిపోయింది. ఈ కరోనా వచ్చిన తర్వాత భారతదేశంలో 140 కోట్ల జనాభా ఉన్న కరోనా చాలా ఎఫెక్ట్ కాకుండా ఉన్నది కారణం ఏంటంటే మన వంటిల్లు అండి. మన వంటిల్లో ఉండే అన్ని దినుసులు ఏవైతున్నాయో దాని చేసిన వంటలకు రాలేదు. అవి ఇంకా మంచిగా ఉన్నట్టయితే మనం ఇప్పుడు ఈ దానిలో ఏం చేసినాము, ఇలాచి, దాల్చిన చెక్క, మిరియాలు అన్నీ పండించుకోవచ్చండి. ఒక ఉప్పు మాత్రం మనం సముద్రంలో వచ్చేది కాబట్టి, లేకపోతే అదొక్కటి తప్ప ఒక ఆరోగ్యమైన కుటుంబం ఉండాలి అని అంటే వాళ్ళు ఒక ఎకరా పొలంలో వాళ్ళు గాన చేసుకున్నట్టయితే ఫస్ట్, లేదు ఒక బాక్స్ 60 by 60 box చేసుకుని వాళ్ళ ఇంటికాడికి చేసుకున్నా కూడా వాళ్ళు చాలా ఆరోగ్యవంతమైన ఆహారం తీసుకునే అవకాశం ఉన్నది. అన్ని రకాల పంటలు దీనిలో వస్తాయి కాబట్టి ఇంటికి కావాల్సినవి మొత్తం మనము ఏమీ కెమికల్స్ వేయకుండా, గడ్డి మందు కొట్టకుండా, యూరియా, డిఏపి, అసలు ఏంటి అన్నీ కెమికల్స్ కొట్టకుండా ఈ విధంగా వ్యవసాయం చేసుకోవచ్చు. యువకుడు కూడా ఆయన అబ్జర్వ్ చేసి చెప్తున్నారు, సారు అబ్జర్వ్ చేసి చెప్తున్నారు. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటి అని అంటే, మీ ఇంటికి ఫస్ట్ మీరు ఫస్ట్ ఆహారం తినండి. మీ ఇంటి పక్కన వాళ్ళు ఏమడుగుతారంటే, ఏందా మీరు చాలా ఆరోగ్యంగా ఉన్నారు, ఏంది ఇంత గట్టిగా ఉన్నారు అని అడిగితే అప్పుడు ఈ రహస్యం చెప్పండి, మేము ఇట్లా చేస్తున్నాం, ఇట్లా చేస్తున్నాం, అందుకొరకు ఇట్లా గట్టిగా ఉన్నాం అని చెప్పి. ఇవాళ నాకు ఇంతకుముందు వీడియోలో రాత్రి చాలామంది కామెంట్స్లలో అడిగిన ఒక దానికి ఆన్సర్ ఇస్తున్నా. ఇవాళ ఎంత పెట్టుబడి అవుతుందండి దీనికి అని అడిగారు చాలామంది. దానికి ఆన్సర్గా నేను ఏం చెప్తున్నా అంటే, ఒక ఎకరా పొలంలో మనం గాన ఇది చేసినట్లయితే మీ పొలము రెక్టాంగిల్గానో స్క్వేర్గానో ఉండి కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా మినిమం 8 బాక్సులు ఈజీగా పడతాయండి. 8 బాక్సులు యాక్చువల్గా ఒక ఎకరా చేయాలంటే 12 బాక్సులు పడతాయి. కానీ పొలం కొంచెం అటు ఇటు ఉంటుంది, మూలలు గీలలు ఉంటాయి కాబట్టి అట్లా వదిలేసి చేసినా కూడా 8 బాక్సులు వస్తాయండి. 8 బాక్సులు మొత్తం ఇప్పుడు మేము ఎట్లయితే రెయిన్ వాటర్ పైప్ లైన్ చేసినామో అట్లా రెయిన్ వాటర్ కొరకు మీరు ఒక 27,000 28,000 రూపాయలు హెచ్బిడి పైపు ప్లస్ ఈ పైపులు నల్లాలు మొత్తం కలిసి అంత ఖర్చు వస్తుందండి. అదే ఇంకొక 20-25 థౌజండ్ నుంచి లేబర్ ఖర్చులు వస్తాయి. దున్నిచ్చి బెడ్లు కట్టి అన్ని బెడ్లు చేసేటందుకు ఒక 8 బాక్సులలో మీరు మొక్కలు మొత్తం పెట్టనీకే నాకు 19,250 రూపాయలు ఖర్చు వచ్చింది. అంటే ఓ 20,000 అనుకోండి. 20 ప్లస్ 30 ప్లస్ 30 అనుకున్నా కూడా 60 ప్లస్ 20 సార్ ఒక మీరు 7,000 మేం చేసుకుంటూ వస్తుంది. అదే సొంతం రైతు చేసుకుంటే 10,000 దాకా తీయొచ్చండి. ఎందుకొరకు అని అంటే వాళ్ళు సొంతం కష్టపడతారు కాబట్టి ఇంకా మంచిగా చేస్తారు. వర్కర్స్ మీద మేము చేసే వరకు ఏమవుతుంది అంటే కొంత పని మంచిగా జరగదు, కొంత ప్రాఫిట్ కూడా తగ్గుతుంది. అట్లా మీరు వారానికి 10,000, 40,000 రూపాయలు ప్రతి వారం 30 దినాల తర్వాత స్టార్ట్ అవుతాయి సార్. వారానికి 10,000, నెలకు 40,000. మీరు మునుగా వచ్చే వరకు పెరుగుతుంది. వచ్చే వరకు మా ఉద్దేశం ఏంటి అని అంటే ఒక స్టేటస్ వచ్చే వరకు ప్రతి నెల 50 నుంచి 1,00,000 రూపాయల దాకా ఈజీగా సంపాదించవచ్చండి ఒక ఎకరాలో. ఇది దీని ఎకనామిక్స్ అండి. ఇక ఇంకొక క్వశ్చన్ కామెంట్లో అడిగినారు పోయిన శనివారం వచ్చిన దానిలో మన వీడియోలలో, బెడ్ విడత ఎంత ఉంటుంది, లెంత్ ఎంత ఉంటుంది, కాలువ ఎంత ఉంటుంది అంటే, సార్ బెడ్ 5 ఫీట్లకు ఒక బెడ్ తీస్తాము, దాని పక్కన ఒక చిన్న కాలువ లాగా తీస్తాము, ఆ కాలువ 2 ఫీట్ల 2 ఇంచులు ఉంటుంది. అట్లా మీకు ఒక 60 బై 60లో 9 బెడ్లు వస్తాయి, 9 కాలువలు వస్తాయి, అటు సైడ్ ఇటు సైడ్ ఎక్స్ట్రా కాలువలు వస్తాయి. బెడ్ హైట్ వచ్చేసి 8 ఇంచుల నుంచి 9-10 ఇంచుల వరకు మనం లూజ్ సాయిల్ చేసి మంచిగా లేపుకునే దాన్ని బట్టి ఉంటుంది. వర్షాలకు అది కరిగిపోతుంటుంది, మళ్ళీ ప్రతిసారి మనం లేపుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీనిలో ఒక్కసారి అంత కల్టివేషన్ చేసినాక ట్రాక్టర్ కానీ ఎద్దుల గడెం కానీ ఏది పోనికే లేదు. కాబట్టి మేము తిన్న 3 HP tiller తెచ్చుకున్నాం, దాంతోన దీనిలో పని చేసుకుంటాం. ఈ విధంగా ఉంటుందండి. సో అందరికీ ఎవరైనా ఔత్సాహికులు చూడాలని కోరిక ఉన్నవాళ్ళు, నేర్చుకోవాలని కోరిక ఉన్నవాళ్ళు, ముఖ్యంగా యంగ్స్టర్స్ ఈ వ్యవసాయంలోకి రావాలండి. వాళ్ళ కుటుంబాలను ఆరోగ్యవంతంగా ఉంచుకోవాలి. కుటుంబంతో పాటు వాళ్ళ సమాజం, వాళ్ళ ఊర్లో ఏ ఊర్లో పండిస్తున్నాయి ఆ ఊర్లోనే అమ్ముకోవాలి, అక్కడనే మనం పేరు తెచ్చుకోవాలి, అక్కడనే బడ్జెట్. మార్కెట్ లేదు అని ఎవరు అనుకోమాకండి. మార్కెట్ మీ వద్దకు నడిచొస్తుందండి. మీరు నిజంగా కరెక్ట్ చేస్తుంటే ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఒక ఆలోచన వచ్చింది. ఏమని వచ్చింది అని అంటే, నేను మంచి ఆరోగ్యకరమైన ఆహారం తినాలనేది వచ్చింది. అందుకొరకు దాన్ని మనము ఎక్కువ రేట్లు పెడితే వాడిని పారిపోయేటట్టు చేయొద్దు. మధ్యతరగతి కుటుంబం కాబట్టి మనం మార్కెట్ రేట్లో దొరుకుతున్న దాని కొద్దీ 20-30% ఎన్హాన్స్ చేసి మనం అమ్ముకున్నట్లయితే వాళ్ళకు కూడా ఆరోగ్యం ఇచ్చినట్లయితే మనం ఆర్థికంగా మంచిగా ఉంటాం, అందరం స్వావలంబన పొందే అవకాశం ఉంటుంది. అన్నిటి కొద్దీ ముఖ్యంగా భూమాతను పులకింప చేసేటట్టు ఈ భూమి తల్లిని కాపాడుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఎంతైనా ఉంది. భూమమ్మ అందరికీ శాపాలు ఇస్తుంది. ఏం శాపాలు ఇస్తుంది అంటే 40 ఏళ్ళకి 50 ఏళ్ళకే క్యాన్సర్లు, కిడ్నీ ఫెయిల్యూరు, అన్ని రోగాలు వస్తున్నాయి. ఎందుకొరకంటే దాన్ని జడగొడుతున్నాం కెమికల్స్ వేసి. అది ఇచ్చే పంట కెమికల్ పంట వస్తుంది, అది తిని మన ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకుంటున్నాం. కాబట్టి దయచేసి గోవును కాపాడండి, భూమాతను కాపాడండి. ధన్యవాదాలండి.
Thank you.
చింత, చీమ చింత, నేరేడు, సపోటా, అవకాడో, పరస, వేప.
ఏం పెట్టుకోవచ్చు?
అది వాటర్ లేకుండా పండేది కదా. ఒకసారి స్టార్టింగ్ టైంలో వాటర్ కావాలి దాన్ని.
దానికి హైబ్రిడ్ ఉందండి, అది 4 ఇయర్స్కి వస్తుంది. అదే దేశీవాళి అయితేనేమో 6 ఇయర్స్కి వస్తుంది అవకాడోలో. ఇది మహావృక్షాలు సార్. ఈ 4 వస్తాయి. వృక్షాలు వచ్చే వరకు మీకు నిమ్మ, దబ్బనిమ్మ, ఉసిరి, బత్తాయి, దానిమ్మ, రేగు, వాటర్ యాపిల్, స్టార్ ఫ్రూట్, సీతాఫలం ఏదైనా పెట్టుకోవచ్చు సార్. దాంతో ఏమైందంటే మీకు 4 4 8 ఈ వృక్షాలు వస్తాయి సార్. సెంటర్లో ఒకటి పొడుగు జాతి.